హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. దేవి నవరాత్రుల శుభాకాంక్షలు అండి అందరికీను. నేను కొంచెం వీడియో తీయడం కొంచెం లేట్ అయిందండి, ఏమనుకోవద్దు. ఇంకండి మా దేవుడి మూల తెల్లవారి మూడున్నర ఈ టైం అప్పుడే లేస్తున్నానండి. లేచి ఎప్పుడు ఇలానే దీపం పెట్టుకొని గుడికి, దేవి తల్లి గుడి ఉంటుందండి ఇక్కడ, అమ్మవారి గుడి మాకు కొంచెం దగ్గరలోనే. తెల్లవారే అందరం ఇక్కడ మా వీధిలో అందరూ వెళ్తారండి. అందరం కలిసి తెల్లవారి ఐదు గంటలకు పూజ అండి. తెల్లవారి ఐదింటికే దీపం పెట్టేసుకొని కొంచెం వేసి ప్రసాదం చేసి దేవుడి మూల పెట్టేసుకుంటాము. పెట్టేసుకొని దేవతల గుడిలో కుంకుమ పూజ బాగా చేస్తారండి. నేను మా ఇంట్లో వీడియో తీసాను అనమాట. నేను కొంచెం అలాగా కుంకుమ పూజ అయితే లలిత సహస్రనామం చదువుతున్నాను. మా మూల కొంచెం చిన్నది కదా అండి, అందుకోసమని కూర్చొని చదువుకుంటున్నాను. కుంకుమ పూజ అయితే దేవి తల్లి గుడిలో, అయ్యప్ప స్వామి గుడిలో, రెండు రెండు గుళ్ళలో కూడా చేస్తున్నారండి. సాయంకాలం అయ్యప్ప స్వామి గుడిలో అమ్మవారికి ఇక్కడ మాకు దేవి తల్లి ప్రతిష్ఠించారండి. ఇక్కడ ఎప్పుడో మేము ఇంక ఇక్కడికి రాకముందే కట్టారండి. చాలా ఇదైన తల్లిని నేను ఈ ఊరు వచ్చిన దగ్గర నుంచి ప్రతి శుక్రవారము ఎప్పుడు వీలైనప్పుడల్లా కుంకుమ పూజకి వెళ్తూ ఉంటానండి. చాలా బాగుంటుంది అమ్మవారి గుడి, చిన్నదైనా అమ్మవారు చాలా బాగుంటారండి. ఈరోజు మూడో రోజు అండి గాయత్రీదేవిగా ఇక్కడ పెట్టారనమాట. తెల్లవారే దేవుడి మూలకు దండం పెట్టేసుకొని ఐదింటికల్లా వెళ్ళిపోయామండి. ఐదు గంటలకే తెల్లవారి పూజ, ఐదు గంటలకే ఫస్ట్ పూజ అండి. భవానీలతో కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కదా అనేసి ఉదయమే వెళ్ళిపోతున్నాం మేమైతే. ఇంకోనండి అమ్మవారు గాయత్రీదేవి అవతారం. ఇంకోనండి బయటని ఇంకొక అమ్మవారు ఉంటారండి, ఆ అమ్మవారు అన్నమాట. కలశ స్థాపన చేశారండి. ఆ కలశం అవన్నీ అమ్మ పాదాల దగ్గర పెట్టారు. చీర పెద్దవి కలశం అంతా కలశ స్థాపన నేనైతే చేసేదాన్ని అండి. కలశం పెట్టుకునేదాన్ని ఇంట్లో. ఈ సంవత్సరం అయితే కొంచెం ఒడిదుడుకులు ఉండడం వల్ల కొంచెం పెట్టకూడదు, కొంచెం ఇబ్బందులు ఏమైనా వస్తాయేమో నేనైతే పెట్టలేదండి. లేదంటే కలసం పెట్టి కుంకుమ పూజ చేసుకునేదాన్ని. ఇంకా అండి చాలా బాగుంటుందండి అమ్మవారి కుంకుమ పూజ. ఒక్కొక్క రోజు గాజులతోనూ, ఒకరోజు చిల్లర రూపాయలతో, ఒకరోజు పసుపు కొమ్ములతో, ఒకరోజు పువ్వులతో చెప్తారండి పంతులు గారు రేపు ఏం చేసుకోవాలి ఏం తెచ్చుకోవాలి అనేసి అని. నేను దేవితల్లి ఫోటో ఇస్తారండి. ఆ ఫోటోతో మనకి డైలీ ఇస్తారండి. ఆ ఫోటో మళ్ళీ వాళ్ళే తీసేసుకుంటారు. నేను నిమ్మకాయ పసుపు కొంచెం కుంకుమ పసుపు కొమ్ములు పట్టుకొని వెళ్ళానండి. ఇక్కడ అందరం కూడా వెళ్తాము. చాలా బాగా చేస్తారండి కుంకుమ పూజ. ఇంకేనండి కుంకుమ పూజ అయిపోయిన తర్వాత భవానీలు ఉంటారు కదా, భవానీలకి అందరికీ భజన చేస్తారండి.
లలితా సహస్రనామం చదువుతారు. ఇవాళ గాయత్రీదేవి అవతారం కదండి, గాయత్రీదేవి అష్టోత్తరం, దుర్గమ్మ అష్టోత్తరం చదివారు. ఇది వేరే దే దుర్గా తల్లి గుడి దగ్గర అండి. అయ్యప్ప స్వామి టెంపుల్లో మొన్న నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ షార్ట్ వీడియోలోది వేరే రోజు ఇంకొక వీడియో చేస్తాను. అప్పుడు ఆ వీడియో ఆ వీడియో మీకు చూపిస్తాను అయ్యప్ప స్వామి టెంపుల్లోది. ఇంకా అన్నీ కుంకుమ పూజ అయిపోయింది.
పువ్వులు కొంచెం ఎస్సీలు డబ్బులు అనమాట ప్లేట్లలో ఫోటోలు పెట్టి
చాలా బాగా చేస్తారండి. డైలీ ఐదు ఐదింటికే మొదలు పెట్టేస్తారు ఫస్ట్ పూజ. గంట గంటన్నర పట్టిద్దండి ఫస్ట్ పూజ ఒకటే.
పువ్వులన్నీ ఒక దాంట్లో వేసేయండి అమ్మా, పువ్వులు అందులో పెట్టేయకండి.
కలెక్షన్ చేసి అమ్మవారికి మళ్ళీ అమ్మవారి పాదాల దగ్గర పూలు, పసుపు కొమ్ములు అన్నీ పెడతారు. పెట్టేసిన తర్వాత మళ్ళీ మనకి ఇస్తారండి. ఇంకా నన్ను అమ్మవారి శరణ్ కోసం చెప్తున్నారు అందరూను. చిన్న వీడియో తీశాను. ఈ దుర్గమ్మ తల్లి గుడిలో పంచముఖ అభయ ఆంజనేయ స్వామి గుడి ఉంటుందండి. ఆ పక్కనే ఇంకండి చిన్న ఒకవైపు అభయ ఆంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి, ఒకవైపు బాబా గుడి ఉంటుంది. మూడు కలిసి ఉంటాయి అన్నమాట ఈ దుర్గమ్మ తల్లి గుడిలో. హారతిస్తున్నారండి అమ్మవారికి, అందుకోసమని భజన చేస్తున్నారు. నేనండి అమ్మవారికి ఇచ్చేసాక బాబాకి ఇస్తున్నారు హారతి. అటు సైడు అమ్మ వైపు ఎడం చేతి వైపు బాబా గుడి ఉంటుందండి లోపల. ఇటు సైడ్ ఏమో అభయాంజనేయ స్వామి ఉంటాడు, పంచముఖ అభయాంజనేయ స్వామి. ఇదేనండి మాకు మంత్రపుష్పం హారతి ఇచ్చేసిన తర్వాత లైన్లో అలా లైన్లో వెళ్ళాలి. చాలామంది అండి, చాలా ఎక్కువ మంది ఉదయం పూట కదా, భవానీలు చాలా ఎక్కువ మంది అన్నమాట. శరణ్ ఘోష్ బాగా చెప్తారండి. ఇదిగోండి అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో ఇక్కడ ఉన్నారు. ఈరోజు అలంకరణ గాయత్రీదేవి అలంకరణ అండి ఇక్కడ.
ఇంకా నన్ను బయటకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ పులిహోర పెట్టారు ఇవాళ ప్రసాదం అమ్మవారికి. నేను ఇంట్లో కూడా పులిహోరనే చేశానండి ఇవాళ. ఇంకా నన్ను తీర్థం తీసుకున్నాము. తీర్థం తీసుకొని నేను బయటకు వచ్చేసిన తర్వాత గాయత్రి భవాని కొంచెం వీడియో తీసిందండి. అందుకోసం ఇంకా గంట స్తంభం అండి ఇది, అమ్మవారి గుడిలో గంట స్తంభం అన్నమాట. వినాయకుడు ఇక్కడ దీపాలన్నీ పెట్టుకుంటాము, వినాయకుడిది ఇవన్నీ పెట్టుకుంటాము. దీపం అన్నీ పెట్టుకొని అక్కడ కూర్చున్నామండి. కూర్చుంటే వీడియో తీసింది. ఇంకండి గణపయ్య వెళ్ళగానే గణపయ్యకే దీపం పెడతాము. ఇంకో గణేశుడు, గణేష్ గుడిలో ఫస్ట్ ఫస్ట్ గణపతి విగ్రహం ఉంటుందండి బయట. దీపం పెట్టుకున్న తర్వాత నేనైతే ఫస్ట్ దీపం పెట్టేసుకున్నాను, కుంకుమ పూజ చేసుకున్నామండి. ఇవ్వండి ఇక్కడ కూర్చున్నాము. భవానీ మాల వేసుకుంది గాయత్రమ్మ, ఇక్కడ కూర్చున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.